హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. బీఆర్ఎస్ పార్టీ అధినేత చంద్రశేఖరరావు గారు కూతురు ఎమ్మెల్సీ కవిత గారిని నిన్న ఆ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఇదొక అంటే రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అయితే కేసీఆర్ దగ్గరుండి కవితను పార్టీ నుంచి బయటికి పంపించారనేది ప్రధానంగా ప్రత్యర్థులు చెబుతుంటే, కాదు కాదు సొంత అన్న కేటీఆర్ వాళ్ళ బావ హరీష్ రావు వీళ్ళు దగ్గరుండి పార్టీలో ఆమెని ఇమ్మడింపలేక ఆమెను బయటికి పంపారనేది మరికొంతమంది వాదన చెప్పడం జరుగుతుంది. అయితే కాసేపటి క్రితమే కల్వకుంట్ల కవిత సంచలన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇన్నాళ్ళ పాటు పార్టీకి అంటుపెట్టుకొని ఉండి ఇన్నాళ్ళ పాటు పార్టీకి సేవ చేసినటువంటి తన పైన కుట్ర పని ఈ రకంగా తనను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన వాళ్ళు రక్త సంబంధీకులే, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళను వదిలిపెట్టను, నేను కేసీఆర్ బిడ్డను కాబట్టి కేసీఆర్ బిడ్డను తన తండ్రిని అంటే గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన కాస్త అసంతృప్తి కాదు ఇంకా ఎక్కువే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి కవిత నిన్న పార్టీ నుంచి కూడా ఆమెని బహిష్కరణ వేటు వేసిన తర్వాత, సస్పెన్షన్ వేటు వేసిన తర్వాత మరికొన్ని సంచలన విషయాలు కాసేపటి క్రితమే మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికి ఆ పాయింట్స్ కూడా మీకు కొన్ని చదువుతాను. డబ్బు సంపాదించాలని వ్యక్తిగత ప్రయోజనాల కోసం నన్ను వాడుకున్నారు. ఆ ఇద్దరు నన్ను పార్టీ నుంచి బయటికి పంపే కుట్ర చేశారు. రేపు ఇదే ప్రమాదం రామన్నకు కూడా పొంచి ఉంది. హరీష్ రావు, రేవంత్ రెడ్డి ఒకే ఫ్లైట్లో పర్యటించినప్పటి నుంచి నాపై కుట్రలు జరిగాయి. రేవంత్, హరీష్ రావు కుమ్మక్కై నాపై కుట్రలు చేశారు. రేవంత్తో హరీష్ రావు ఒకే ఫ్లైట్లో వెళ్ళారా లేదా చెప్పండి. S T S T B C hostel Harish Rao dairy నుంచి పాలు సేకరణ జరుగుతుంది. హరీష్ రావు అక్రమాలపైన రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆమె ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ప్రెస్ మీట్కి సంబంధించి ఇవన్నీ కూడా మాట్లాడుతుంది. హరీష్ రావే కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్పై ఆరోపణలు చేస్తున్న రేవంత్ హరీష్పై ఎందుకు చేయడం లేదు? నాన్నపై సిబిఐ కేసు వచ్చిందంటే దానికి కేవలం హరీష్ రావే కారణం. తెలంగాణ ఉద్యమం డే వన్ నుంచి హరీష్ రావు లేరు. ఎమ్మెల్యే పదవికి, డిప్యూటీ స్పీకర్ పదవికి కేసీఆర్ రాజీనామా చేస్తుంటే హరీష్ రావు ఏం చేశారు? పార్టీకి చెడ్డ పేరు వస్తుంటే నేరుగా వెళ్ళి నేరుగా వైఎస్ఆర్ను కలిశారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్.
ఆయనే సమస్య పరిష్కరించినట్టు, పార్టీని గెలిపించినట్టు డ్రామా చేస్తారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హరీష్ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే అఫిడవిట్ ఫండింగ్ ఇవ్వరు. రిజల్ట్స్ అటు ఇటు అయితే తన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలతో హరీష్ గేమ్ ఆడాలని నిర్ణయించుకున్నారు. కేటీఆర్ను ఓడించడానికి సిరిసిల్ల సిరిసిల్లలో ఆయన నా ప్రాణం పోయినా కేసీఆర్ కేటీఆర్కు హాని జరగాలని చూడను. నా మనసుకు ఎన్ని గాయాలైతే, నాపై ఎన్ని కుట్రలు జరిగితే నేను అలా ఇలా మాట్లాడతాను. పొత్తిళ్లలో కొడుకుతో వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేటీఆర్ సమా ప్రజా సమస్యలను పట్టించుకొని పార్టీని కాపాడారు. ఆరడుగుల బుల్లెట్ ఇవాళ నాకు గాయం చేసింది, రేపు మీకు గాయం చేస్తుంది. హరీష్ రావు వల్ల జగ్గారెడ్డి, చెరుకు శ్రీనివాస్, రఘునందన్ రావు, ఈటెల వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళారట. మీడియా మేనేజ్మెంట్లో హరీష్ రావు సూపర్. కేటీఆర్ యూట్యూబ్ను మేనేజ్ చేసి హరీష్ రావు మీడియాను, హరీష్ రావు నక్కజిత్తులను గమనించండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడుతుంది ఆమె. ఎమ్మెల్సీ పదవికి బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వం రాజీనామా చేస్తున్నా. ఓకే. సంతోష్ రావు కూరలో ఉప్పు లాంటి వాడు. చెడగొట్టడానికి మాత్రమే సంతోష్ రావు కూరలో ఉప్పులా ఉంటాడు. సిరిసిల్లలో ఏడుగురు దళిత బిడ్డలను పోలీసులు ఇసుక వ్యవహారంలో కొట్టడానికి సంతోష్ రావే కారణం. సంతోష్ రావుతోనూ రేవంత్ రెడ్డికి మ్యాచ్ ఫిక్సింగ్ ఉంది. హరితహారం కేసీఆర్ పెడితే గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో నకిలీ కార్యక్రమం చేపట్టారు. బీహార్ జైలు నుంచి వచ్చిన తరువాత ఎన్నో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. గులాబీ పార్టీ కండువా కప్పుకుని పార్టీ తరపున ప్రజా సమస్యలపైన పోరాటం చేశాను. పనిగట్టుకుని నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నా తిన్ నా తండ్రి చిటికెన వేలు పట్టుకుని రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకున్నా. కేసీఆర్ నుంచే సామాజిక తెలంగాణ ఎజెండా నేర్చుకున్నా. నేను మొన్న చెప్పిన ఇద్దరు నేతలు నాపై చిలువలు మలుగులుగా ప్ర ప్రచారం చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు ఇంట్లో ఉన్న బంగారంతో సామాజిక తెలంగాణ నాపై కుట్రలు జరుగుతుంటే చెల్లిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ నాపై తప్పుడు ప్రచారం జరుగుతుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ స్పందించరా? వాళ్ళ అన్న మీద కూడా మాట్లాడతారు. నూట మూడు రోజులైనా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అడిగారా? నన్ను సస్పెండ్ చేసినా పార్టీలో నేను కోరుకున్న ప్రజాస్వామ్యం వచ్చింది. డబ్బు సంపాదించాలని వ్యక్తిగత ప్రయోజనాల కోసం నన్ను పార్టీ నుంచి బయటకు పంపారు. ఆ ఇద్దరు నన్ను పార్టీ నుంచి బయటకు పంపే కుట్ర చేశారు. రేపు ఇదే ప్రమాదం రామన్నకు కూడా వస్తుంది. అంటే వాళ్ళ అన్నను టార్గెట్ చేయకనే అంటే కొన్ని విమర్శలు చేసింది. ఇక్కడ కంప్లీట్గా హరీష్ రావుని టార్గెట్ చేసింది కవిత. హరీష్ రావు వల్లనే ఈ రకంగా తన్ను పార్టీ నుంచి బయటకు పంపించారు. నెక్స్ట్ రామన్నను కూడా పంపిస్తారు. కాబట్టి పార్టీని బతికించుకోవాలన్నా పార్టీని కుట్ర చేసి ఆయన చేతుల్లోకి తీసుకునే ప్రమాదం ఏర్పడుతుంది. దీన్ని మేము అడ్డుకుంటామంటూ కూడా కంటతడి పెట్టుకుంటూ కూడా ఆమె మాట్లాడుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలు, తెలంగాణలో కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక సంచలనంగా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద కవిత ఏ విధంగా గేమ్ ప్లాన్ చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ హరీష్ రావుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వాళ్ళిద్దరూ మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే ఈ రాజకీయాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం తనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికీ కూడా భవిష్యత్తులో తన అన్నైనటువంటి కేటీఆర్ను కూడా బయ పార్టీ నుంచి బయటకు పంపిస్తారు. ఈ కేసుల్లో రకరకాలుగా ఇరికిచ్చి ఆ పార్టీని వాళ్ళ చేతుల్లోకి తీసేసుకునే అవకాశం అయితే ఉంటుందని అనే అనుమానం ఆమె వ్యక్తం చేస్తారు. చూద్దాం మరి ఇంకా ఏమేమి మాట్లాడుతుందో. నెక్స్ట్ రాజకీయాలు కవిత ద్వారా ఎలా జరుగుతాయి.